హాయ్ అండి, నేను మీ Godari Pilla MaHa. ఈరోజు మేము bikkavolu గ్రామానికి వచ్చామండి. Bikkavolu కాకినాడకు ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది. Bikkavolu అనగానే మనకు గుర్తొచ్చేది bikkavolu వినాయకుడు, ఇంకా గోలింగేశ్వర స్వామి గుడి. మరి ఇప్పుడు ఆ రెండు గుళ్ళు కాకుండా మేము ఏ గుడికి వచ్చామా అనుకుంటున్నారా? ఇప్పుడు మనం క్షేత్రపాలకుడు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో ఉన్నామండి. ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాము. చారిత్రక ఆధారాల ప్రకారం సుమారు పదకొండు వందల సంవత్సరాల క్రితం చాళుక్యులు పరిపాలించిన టైంలో ఈ ఆలయాలన్నింటినీ నిర్మించారంట. ఈ ఆలయ దర్శనం తర్వాత మనం వినాయకుడి గుడికి, గోలింగేశ్వర స్వామి గుడికి వెళ్దాము. ఈ ఆలయం ప్రాంగణం అంతా చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో ఉన్న పూజారి గారు ఈ గ్రామ ప్రజలు చెప్పిన సమాచారం మేరకు అసలు క్షేత్రపాలకుని ఆలయం, ప్రస్తుతం ఉన్న క్షేత్రపాలకుని ఆలయం పక్క వీధిలో ఉన్న మసీదు ఏదైతే ఉందో ఆ స్థానంలో ఉండేదంటండి. అలా కాదని బాబు, అలా జరగకూడదు అని మనం అనుకునే విషయం ఏంటంటే, ఆలయాన్ని నిర్మించింది చాళుక్యులైతే తర్వాత జరిగిన ఇస్లామిక్ దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడుల్లో ఈ ఆలయాలన్నింటినీ ధ్వంసం చేశారట. ఈ ధ్వంసం అయిపోయిన విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని బ్రాహ్మణ కుటుంబం ఒకరు ప్రస్తుతం ఉన్న ఆలయం ఏదైతే ఉందో ఆ స్థానంలో ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారట. అప్పటి నుంచి లక్ష్మీనారాయణలు ఇక్కడే పూజలు స్వీకరిస్తున్నారు. ధ్వంసమైన విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసుకొచ్చి ఈ ఆలయ గోడలు ఏవైతే ఉన్నాయో ఆ గోడల మీద ప్రతిష్ఠించారండి. ఆ విగ్రహాలు కూడా చూపిస్తాను రండి. ధ్వంసం అయిపోయిన భాగాలు ఏవైతే ఉన్నాయో ముక్కు, కాళ్ళు, చేతులు అవి మీరు కూడా చూడొచ్చు.
మనం చూస్తున్న ఈ విగ్రహం చాళుక్యుల కాలం నాటిదండి. దాడుల్లో ధ్వంసమైన విగ్రహాలు కనుక వీటిని గోడలపైన పొందుపరిచారు. పదండి ఆలయం లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకుందాము. ఆలయం లోపల కట్టడం రామాలయం కట్టడంలాగా అనిపిస్తుంది. ఇది కూడా సుమారు వందల ఏళ్ల క్రితం నాటిదే కదా. చాలామంది ప్రత్యేకంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. పురాతన ఆలయం కనుక గర్భగుడి ఇరుకుగా ఉన్న స్వామి మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నారండి.
ఏ గుడికెళ్ళినా ఈ పువ్వులైతే కనిపిస్తూ ఉంటాయి. వీటిని మేము టెంపుల్ ఫ్లవర్స్ అని అంటాము. ఈ ఫ్లవర్స్ని ఇంటికి తెచ్చుకోవచ్చా అంటే లేదు, ఇది గుడికి సంబంధించినవి, గుడిలోనే ఉండాలి అని చెప్తారు మా ఇంట్లో అయితే. అందుకని మేము ఎప్పుడు తీసుకురాలేదు. వీటిని టెంపుల్ ఫ్లవర్స్ టెంపుల్ ఫ్లవర్స్ అనడమే తప్ప వీటి పేరేంటో నాకు తెలీదు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. స్వామివారికి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఈ మండపంలోనే చేస్తారటండి.
ఆలయానికి కుడి పక్కన అద్దాల మండపం ఒకటి ఉంది. ఈ అద్దాల మండపంలో స్వామివారికి ఉయ్యాల సేవ చేస్తారండి. ఈ అద్దాల మండపం కూడా చాలా బాగుంది. వామ్మో, ఎన్ని అద్దాలు! ఈ అద్దాలన్నీ పగిలిపోకుండా ఎలా పెట్టారో ఏంటో. స్వామివారిని ఉయ్యాల్లో పెట్టి ఊపుతుంటే చుట్టూ అద్దాలంతా స్వామి కనిపిస్తారు. ఇది స్వామివారి ఏకాంత మందిరం. మనం బయటికి వెళ్ళిపోదాం పదండి. కళ్యాణం చాలా బాగా జరుగుతుంది. ఇక్కడే ఉండి రాత్రి కళ్యాణం చూసి వెళ్ళండి అని చెప్పారు. సరే అని చెప్పి ఉన్నాము. కళ్యాణం వీడియో కూడా పెట్టాను చూడండి.
కళ్యాణం చాలా బాగా జరిగిందండి. తలంబ్రాలు అయితే పోస్తున్నారు. అరుగుల మీద కూర్చొని అలా పెళ్ళి చూడడం అనేది చాలా బాగా అనిపించింది. దేవుడి పెళ్ళి అయినా సరే చాలా రోజుల తర్వాత కళ్యాణం చూశాను అనే ఫీలింగ్ బాగుంది. Bikkavolu క్షేత్రపాలకుడైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి క్షేత్ర విశేషాలు తప్పకుండా దర్శించండి. నాకు తెలిసిన వివరాలు విశేషాలు నేనైతే ఈ వీడియోలో పెట్టాను. మీరు Bikkavolu వచ్చి వినాయకుడి గుడికి, గోలింగేశ్వర స్వామి గుడికి వెళ్ళే ముందు క్షేత్రపాలకుడైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని కూడా దర్శించి వెళ్ళండి. Bikkavolu వినాయక గోలింగేశ్వర స్వామి ఆలయాల కోసం నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి. ఉంటానండి. నేను మీ Godari Pilla MaHa. తర్వాత వీడియోలో కలుద్దాము.